ఈరోజు జనసేన పార్టీ నుంచి కూడా ఒంగోలు నుంచి కంది రవిశంకర్ గారు పార్టీలో చేరేందుకు కూడా రంగం సిద్ధమైంది. దాదాపుగా టూ హండ్రెడ్ అబోవ్ వెహికల్స్ తోటి కూడా ఇక్కడి నుంచి ర్యాలీగా కూడా ఆయన ఒంగోలు నుంచి బయలుదేరి ఈరోజు సాయంత్రం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీలో చేరనున్నారు. మనతో పాటు ఈ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి rayapati aruna గారు ఉన్నారు. ఈ చేరికల అంశం గురించి మేడం గారితో మరి మరిన్ని విషయాలు మాట్లాడదాం. ఈ రోజు ఒంగోలులో కనుక చూసినట్లయితే ఫ్లెక్సీల వ్యవహారం గందరగోళంగా మారింది. అయితే జనసేనకు సంబంధించినటువంటి కొన్ని ఫ్లెక్సీలను ప్రత్యేకించి బాలినేని శ్రీనివాసరెడ్డి ఉన్నటువంటి ఆ ఫోటోను కూడా తొలగించారని చెప్పి తెలుగుదేశం జనసేన మధ్య కూడా ఒక పెద్ద వార్ అయితే నడుస్తూ ఉంది. దీని మీద మీరేమంటారు?
నేనైతే దీని మీద పెద్దగా స్పందించడానికి ఏమీ లేదండి. ఫ్లెక్సీలు ఎవరు రాతలు మార్చవు, ఎవరికి అధికారాలు కూడా అప్పచెప్పవు, ఎవరికి అధికారాలు కూడా తెంచవు. ఫ్లెక్సీలు అనేవి జస్ట్ ఏదో పబ్లిసిటీ కోసం చేసుకునే విషయం. అది ఎవరైనా సరే చింపడం అనేది సరైన పద్ధతి కాదు. చింపింది ఎవరు అనేది పోలీస్ యంత్రాంగం కూడా ఎంక్వైరీ చేయించి ఇంకొకసారి ఇట్లాంటివి జరగకుండా వార్నింగ్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉన్నది ఎవరు ఎవరు చేసినప్పటికీ కూడా. రెండోది ఏంటి అంటే ఈ రోజు ఫ్లెక్సీలు చింపినంత మాత్రాన ఎవరైనా సరే, అది ఎవరినైనా చింపనండి, నాకు సంబంధం లేదు, ఎవరికి దీన్ని ఆపాదించట్లేదు. ఫ్లెక్సీలు చింపినంత మాత్రాన జాయినింగ్స్ ఆగిపోతాయి అనుకుంటే మాత్రం అవ్వదు. అది అధిష్టానాలు తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి పనిచేయడమే కార్యకర్తలుగా మా అందరి బాధ్యత. అది అట్లాగే ముందుకెళ్ళాలి తప్ప ఎవరో రెచ్చగొడితే వచ్చి ఫ్లెక్సీలు చింపెళ్తే వాళ్ళలో ఉన్నటువంటి ద్వేషం బయటపడిద్ది తప్ప పార్టీ జాయినింగ్స్ అయితే ఆగవండి.
ఈ ఫ్లెక్సీల అంశం కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎస్పీని కలవటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా నేను కొన్ని ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూల్లో కూడా దీని మీద పెద్ద వారే నడుస్తూ ఉంది. జనసేనలో ఉన్నటువంటి ఒక వర్గం బాలినేనికి అయితే సపోర్ట్ చేస్తుందని కూడా కొంత మీడియా కూడా కూడైకొస్తుంది. దీని మీద మీరు
ఒక వర్గం ఏమీ లేదండి, జనసేన వర్గం అంతా బాలినేని గారికి సపోర్ట్ చేయాలి తప్పదు మాకు. ఇప్పుడు మా అధ్యక్షుల వారు జనసేన జనసేనలోకి నేను బాలినేని శ్రీనివాసరెడ్డిని తీసుకుంటున్నాను అన్న తర్వాత వ్యతిరేకించే వాళ్ళు జనసేన వాళ్ళు ఎలా అవుతారండి? అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కన్నా ఎక్కువ పెద్ద నాయకులు ఉన్నారండి జనసేనలో, లేదంటే పవన్ కళ్యాణ్ గారికి తెలియకుండా ఇంకో పార్టీ నాయకులు జనసేనను పెంచి పోషిస్తున్నాం మేము ఎప్పటి నుంచో. మాకు కళ్యాణ్ గారి మాటే వేదవాక్కు, ఆయన గీసిన గీటే మాకు లక్ష్మణ్ రేఖ, అది మేము దాటేది లేదు. ఏమన్నా జరగనివ్వండి, దానికోసం పదేళ్ళుగా పోరాడి ఇంకో పదేళ్ళైనా పోరాడతాం, మాకేం కొత్తగా లేదు.
ఎలా ఫీల్ అవుతున్నారు మేడం? ఒక బిజినెస్ మ్యాన్, దాదాపుగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి రాజకీయాల్లో శాసించగలిగిన వ్యక్తి మీ పార్టీలోకి వస్తున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
జనసేన ఎన్నో పదేళ్ల పోరాటం తర్వాత ఇవాళ బలపడుతుందని నిజంగానే చాలా సంతోషంగా ఉందండి. జిల్లాలో సుదీర్ఘమైన పోరాటం చేశాము, చిన్న చిన్న కార్యకర్తలుగా పెద్ద పెద్ద ఆటంకాలను ఎదుర్కొని ఈ రోజు మాకు బలంగా ఇట్లాంటి బలమైన నాయకులు రావడం నిజంగానే మాకు ఒక ఆసరాగా అనిపిస్తుంది. రానున్న రోజుల్లో జనసేన ఇంకా ముందుకు బలంగా తీసుకెళ్ళడానికి మాకు ఇది ఒక అవకాశంగా భావిస్తున్నాము. అలాగే రవిశంకర్ గారు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆయన వ్యాపార వ్యవస్థలు కానివ్వండి, ఆయనకున్నటువంటి సత్సంబంధాలు కానివ్వండి, నిగర్వి, ఎవరితో ఎలాంటి విభేదాలు లేని వ్యక్తి. అట్లాంటి వ్యక్తి రాజకీయాల్లోకి రావడం నిజంగానే సంతోషించదగ్గ విషయం. అందున జనసేనకు రావడం నిజంగానే మాకు దక్కినటువంటి అదృష్టంగా మేము భావిస్తున్నామండి.
ఈరోజు జనసేన పార్టీ పెట్టిన దగ్గర నుంచి మీరు ఉన్నారు. అప్పట్లో గవర్నమెంట్ మీద ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే కలెక్టరేట్ దగ్గర కానీ ఒంగోలులో కూడా నేను చూసిన అంశం ఏంటంటే చాలా తక్కువ మంది ఉండేవారు. కానీ ఈ రోజు మీరు ఒంగోలు వస్తుంటే మీకు ఉన్న ఫాలోయింగ్ కూడా చాలా కార్యకర్తలు అయితే, అభిమానులు అయితే, జనసేనలోకి చేరే న్యూ కమర్స్ అయితే కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఇది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది నా ఫాలోయింగ్ కాదండి, ఇది పర్టికులర్ గా కళ్యాణ్ గారు అలాగే జనసేన పైన నా ప్రజలు అలాగే యువత పెంచుకున్నటువంటి నమ్మకంతో వచ్చినటువంటి ఫాలోయింగ్. ఇక్కడ ఈ ప్లేస్ లో ఎవరన్నా సరే ఆయన కోసం పనిచేసేవాళ్ళు వాళ్ళందరికీ ఇట్లాంటి బ్రహ్మరథమే పడతారు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా. ఇది కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రజల్లో నింపినటువంటి నమ్మకం, మాకొక్కరికి ఇండివిజువల్ గా వచ్చింది కాదు ఇక్కడ.